బీజేపీ నుంచే బీజేపీ నుంచే మొదలైంది. ఆ తర్వాత ఎన్నో ఊర్లలో ఇన్ఛార్జీలుగా కూడా ఉన్నా, ఎంతోమంది ఎమ్మెల్యేల గెలుపులో, మున్సిపల్ కా వీళ్ళు కౌన్సిలర్ల గెలుపులో, ఎంపీల గెలుపులో కీలక పాత్ర పోషించినాం. ఒకప్పుడు ప్రభుత్వ ఏర్పాట్లో కూడా కీలకంగా పనిచేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు ఇష్టంగా నేనేం భాజపా భారతీయ జనతా పార్టీని ఇష్టంగా వదిలిపెట్టేం పోలే. ఏదో ఒక సందర్భంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిచయం అయినప్పుడు జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, మీకు రాయదుర్గం నుంచి ఒక బీజేపీ ఎమ్మెల్యేని గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పినారు జనార్దన్ రెడ్డి ఆ రోజు. కానీ రాజశేఖర రెడ్డి ఒప్పుకోలే ఆ రోజు. ఏ ఇప్పుడు వద్దప్ప, అట్లా పని చేయొద్దు, నీవు నువ్వు కర్ణాటకలో చూసుకో బీజేపీ, రామచంద్రారెడ్డి నాకు అప్పచెప్పు అని చెప్పి ఆయన తీసుకున్నాడు. ఆ రోజున్న పరిస్థితులు బట్టి మేము వచ్చినాం. కానీ ఆ తర్వాత ఆయన సన్నిహితంగా ఉన్నాడు మాకు, ఒక తండ్రిలాగా. ఎప్పుడు పోయినా కూడా అపాయింట్మెంట్ లేకుండా కలిసే ఏర్పాటు ఉన్నింది కాబట్టి ఆయనతో పాటు ఉన్నాము. ఆయన తదనంతరం ఆయన కుటుంబానికి అండగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నాం. నేను ఎమ్మెల్యే చాలామంది పార్టీలోకి ఎందుకు పోతారు? అవకాశాల కోసము, పదవుల కోసము పోతారు. నేను ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ పదవి కోసం పోలే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టక ముందే నేను ఎమ్మెల్యేని, ఆ పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యే ఉన్నాను, ఇంకెందుకని పోతాను ఇంకా. కాబట్టి ప్రేమ విశ్వాసంతో పోయినా, అండగా ఉండాలని పోయినా, అంతకాలం ఉన్నా. ఆ తర్వాత చూసిన ఈరోజు నేను చెప్తున్నా, రాయదుర్గంలో మీరు ఎటు పోయే రోడ్డు అయినా ఆ రోడ్డు పైన నిలబడుకొని ఒకసారి ఆలోచించేయండి, ఆ రోడ్డు ఎప్పుడు వేసినారు అని చెప్పేసి. ఏ రోడ్డు కానీ ఇట్లా రాయదుర్గం నుంచి చదువు పోయే రోడ్డు చూసుకోండి, ఇట్లా పోతే మన గల్లగల్ల ఈ రోడ్డు చూసుకోండి, ఇటు పోతే భూమిసాదుల రోడ్డు తీసుకోండి. ఏ రోడ్డు పైన చూసుకున్నా కూడా మెజారిటీ రోడ్లు ఉండొచ్చు, వేరే వేరే వేసిన కూడా కొన్ని ఉండొచ్చు. మెజారిటీ రోడ్లు ఏ రోడ్డు పైన నిలబడుకున్నా కూడా రామచంద్రారెడ్డి టైంలో వేసిన రోడ్లే ఉన్నాయి. ఆ రోజు వదల్లే. ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చేటప్పటికి మా అబ్బాయి చెప్పినట్ల అన్ని రోడ్లు ఫోటోలు తీసి ఆ వైఎస్ఆర్ సర్కిల్లో ఫ్లెక్సీ బోర్డులు వేసి ఆల్బములు తయారు చేసి కిరణ్ కుమార్ రెడ్డితో పాటు సెంట్రల్ మినిస్టర్ వచ్చి వాళ్ళకిచ్చి, ఏంటి మేము చేసిన కర్మ, ఏం రాయదుర్గం ప్రజలు చేసిన పాపం ఏంటి, కనీసం అర్జెంటుగా ఎవరికైనా బాగలేకపోతే అంబులెన్స్లు కూడా పోలేని దరిద్రమైన స్థితిలో రోడ్లు ఎందుకు పెట్టినారని చెప్పి ఆ రోజు మైక్ పట్టుకొని కాలేజ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారిని నిలదీస్తే అప్పటి నుంచి రోడ్లు వేయడం మొదలైంది.
ఆ ఎన్నికలో ముఖ్యమంత్రి వచ్చినా కూడా ప్రజలు, రాయదుర్గం ప్రజలు రామచంద్రారెడ్డిని ఆదరించి అప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత అనుకున్న రాజకీయ నాయకుల కంటే ఉద్యోగస్తులతో పనులు బాగా అవుతాయని చెప్పేసి మెల్లిగా నా మిత్రుడు ఒకతను ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, మెల్లిగా అతని దగ్గరికి పోయినా Rayadurgam Kanekal road double road ఏమైతే వేసినారో ఆ నా మిత్రుడిగా ఉండే ఐఏఎస్ ఆఫీసర్ శాంక్షన్ చేసినాడు. కనేకల్ నుంచి మాల్యంకి నలభై ఆరు కోట్ల రూపాయల రోడ్డు అతనే శాంక్షన్ చేసినాడు. ఎవరికీ తెలీదు, ముఖ్యమంత్రికి తెలీదు, ఆ రోడ్ల మంత్రికి కూడా తెలీదు. ఒక్కరికి తెలియకోకుండా కూడా ఆ రోజు రోడ్లు శాంక్షన్ చేసుకొని రావడం జరిగింది. నలభై ఏడు రోడ్లు వేసిన, నలభై ఏడు రోడ్లు. కానీ గర్వంగా చెప్తున్నా, నలభై నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు రోడ్లు వేసినాం కదా, అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు డబ్బులు తెసిన రోడ్లే ఈ రాయదుర్గంలో. సచివాలయాలు వేరే ఎక్కడికైనా బాగా కట్టినాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నేను ఒకటి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని నేను తిట్టాల్సిన అవసరం లే, పొగడాల్సిన అవసరం లే. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇప్పుడు ఈ రోజు పరిస్థితుల్లో పొగడాల్సిన అవసరం లేదు, అట్ the same time తిట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ వాస్తవాలు మాత్రం చెప్పాల్సిన అవసరం నాకుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చిన కార్యక్రమాలు ఏంటంటే గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అనే ఆరోగ్య కేంద్రాలు, మనబడి నాడు నేడు కింద స్కూళ్ళన్నీ రిపేర్ చేసినవి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అపూర్వమైనటువంటి కీర్తిని తెచ్చినాయి. కానీ ఒకటి చెప్పాల ప్రజలకి, ఈ అన్ని డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులే, నరేంద్ర మోదీ గారు ఇచ్చిన డబ్బులే ఇవన్నీ కూడా. చూసుకోరండి, ఏ సచివాలయానికైనా వెళ్ళండి, ఆ బోర్డు పైన ఉంటుంది ఆ డబ్బులు ఎవరివని. ఏ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి, పైన చూడండి ఆ డబ్బులు ఎవరివని ఉంటుంది. ఆరోగ్య కేంద్రాల్లో ఉంటుంది, స్కూల్లో కూడా. ఏ కార్యక్రమాలు చేసినామనంటే కూడా అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. స్కూళ్ళు అక్కడే బాగుపడ్డాయి, ఆసుపత్రులు అక్కడే బాగుపడ్డాయి, రోడ్లన్నీ దాంతోనే బాగుపడ్డాయి, సచివాలయాన్ని అక్కడి నుంచి వచ్చాయి, రైతు భరోసాలు అన్నీ అక్కడి నుంచి వచ్చాయి. ఇంటింటికి కుళాయి ఇస్తున్నాం. ఎక్కడ డబ్బులు అవి? జలజీవన్ మిషన్, జలజీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వంది. నేను పోయి అడిగితే ఆ రోజు సభలో కూడా చెప్పితే నలభై కోట్ల రూపాయలు తెచ్చినాను, పనులంతా జరుగుతున్నాయి. రామచంద్రారెడ్డికి టికెట్ లేదని చెప్పి ఎందుకు ఆగినాయో ఆ దేవుడికే తెలిచాలని. బాగా పనులు జోరుగా నడుస్తున్నాయి. డిసెంబర్ పదహైదుకి నీళ్లు వదలాలనుకున్నాం, కాలే. జనవరి పదహైదుకి సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో ఆ నలభై గ్రామాలకి కూడా ఇంటింటికి కూడా డబ్బులు నీళ్లు ఇవ్వాలని మేము అనుకుంటే రామచంద్రారెడ్డికి టికెట్ లేదని చెప్పి ఆ డబ్బు ఆ పనులు ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయో దేవుడికి తెలుసాను. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున కూడా ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినారు. కారణం ఏంటంటే అంతకుముందు కేంద్ర ప్రభుత్వం నుంచి రాయదుర్గం మున్సిపాలిటీకి ఇరవై కోట్ల డబ్బులు వచ్చినాయి.
కరెంట్ బిల్లు కట్టలేదు అని చెప్పి డబ్బులన్నీ కరెంటు బిల్లుకు పోయిస్తాయి, రూపాయి మిగిలిలే మున్సిపాలిటీలో. మళ్ళీ పోయి కొట్లాడి ఆ ఇరవై కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు దారి మళ్లించారు కాబట్టి ఆ ఇరవై కోట్లు మాకు కావాలని కొట్లాడి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున శాంక్షన్ చేసుకొచ్చిన. ఇప్పుడు ఉండే పెద్ద మనుషులు టెండర్ కూడా పిలిచలే. ఏ పని చేసినా కూడా అనుకున్న కేంద్ర ప్రభుత్వంలో చాలా పథకాలు ఉన్నాయి, చేసుకుంటే చాలా పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్లను పట్టుకొని నేను చాలా పనులు చేసుకున్నాను. రాయదుర్గం నుంచి మడేనల్లి రోడ్డు, రాయదుర్గం నుంచి చదం రోడ్డు, ఈ బాదనాల నుంచి దొడగడ్డ రోడ్డు, గొడసలపల్లి నుంచి Kudluru road, Elanji road, Kothuru road, Irjala cross నుంచి ఇరాయాల రోడ్డు, ఇరాయాల నుంచి మలపనగుడి రోడ్డు, మలపనగుడి నుంచి సిద్ధాపురం రోడ్డు, మెయిన్ రోడ్డు నుంచి జాతరకల్ రోడ్డు, ఇట్లా చెప్తూ పోతే అన్ని రోడ్లను కూడా అధికారుల్ని పట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే తీసుకొని రాగలిగినాం ఆ రోజు. అన్ని రోడ్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్తో ఇచ్చినా. కానీ ఇంకోటి చెప్తున్నా, ఇల్లు ఇచ్చినాం రాయదుర్గంలో, కానీ ఎనిమిది వేల ఐదు వందల ఇళ్ళు ఇంకా షార్టేజ్ ఉంది. ఈరోజు రాయదుర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు. ఎందుకు రాలేకపోయినాయంటే అంతవరకు ఇచ్చిన ఇల్లు సెంట్రల్ గవర్నమెంటే, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడానికి ఇండ్లు లేవు. సెంట్రల్ గవర్నమెంట్ లాస్ట్ విడతలో ఇస్తే ఇవ్వాలని ఒక పని చేసినారు. ఇది మున్సిపాలిటీ. మెచ్చిరి, మల్లాపురము, చదము, దొడగట్ట అవి పల్లెలు. ఆ సెంట్రల్ గవర్నమెంట్ టౌన్లకు ఇచ్చే ఇళ్ళని పల్లెలకు కూడా ఇవ్వాలని చెప్పేసి పల్లెలందరినీ టౌన్ల లెక్కలోకి రాసి కొత్తగా పెట్టినాము. లేటుగా రాలే. ఈరోజు చెప్తున్నా, ఈ రాయదుర్గం నియోజకవర్గంలో ఎంతమందికి అయితే ఇళ్ళు వచ్చినాయో ఆ ఇళ్ళన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్వే, ఇళ్ళన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్వే. కాదని ఎవరైనా చెప్పని మరి వాస్తవాలు చెప్తున్నా. జగన్ అంటే నాకు కోపం లేదు, నేను తిట్టడం లేదు, వాస్తవాలు నేను మీకు చెప్తూ ఉన్నా. ఇక్కడ జరిగిన ప్రతి పని కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మనకు జరిగినాయి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా, అంతకుముందు ఇండియన్స్ అంటే ప్రపంచంలో తక్కువ చూసేటోళ్ళు, ఈరోజు ఇండియన్ అంటే కాలర్ ఎగరేసుకొని పోయే పరిస్థితి. ఏ దేశంలోకి పోతే ఇండియన్ని గొప్పగా చూస్తున్నారు. నేను మొన్ననే ఒక దేశంకి వచ్చిన, where are you from? I'm from India. Oh Modi Modi అన్నారు. ఇండియా అంటే మోదీ, మోదీ అంటే ఇండియా. That is Mera Bharat మహాన్.
అలాంటి పేరు తెచ్చిన ఘనత నరేంద్ర మోదీ గారిది. నేనున్న బీజేపీలో వాజ్పేయి గారితో పాటు తిరిగిన ఆ రోజులలో లాల్ కృష్ణ అద్వానీ గారితో ఎన్నోసార్లు కలిసి భోంచేసినాం, వెంకయ్య నాయుడు గారితో ఎన్నోసార్లు కలిసి భోంచేసినాం. సుష్మా స్వరాజ్ గారు అంటే మన మేరా బేటా అనేది ఆమె, మమ్మల్ని అంతా మేరా బేటా మేరా భయ్యా రండి అని చెప్పి ఆ ఇంట్లో పోయి ఇంట్లోన ఆ భర్త కానీ కూతురు కానీ ఇంటికి పోతే అన్నం పెట్టేటోళ్ళు. నా గడ్కరీ అంతే, గడ్కరీ ఇంటికి పోతే వాళ్ళ భార్య మాకు అన్నం పెట్టేది. బీజేపీలో ఎంత దగ్గర ఉండాలో అంత దగ్గర ఉండినాము, మళ్ళీ దూరమైనాం, ఈరోజు మళ్ళీ దగ్గరైనాం. రాబోయే రోజులలో తప్పకుండా మళ్ళీ కూడా అందరినీ కలిసి ఈ ప్రాంతానికి ఏమి కావాలనే దానిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి ఈరోజు ప్రజలకు మాటిస్తా ఉన్నాం మేమంతా కూడా. ఈ ముందు ఇప్పుడు పొత్తు ధర్మం గురించి అందరూ కూడా చెప్పారు. పొత్తులో ఉన్నాం కాబట్టి మనము ఈరోజు ఇక్కడ మేము మాట్లాడుతూ ఉండేది తెలుగుదేశం అభ్యర్థిని కానీ సైకిల్ గుర్తని మేము మాట్లాడతలేదు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, నూటికి నూరు, ఎవ్వరూ మార్చలేరు. రాబోయేది బీజేపీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే, కాబోయేది నరేంద్ర మోదీ గారే. కాబట్టి ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ అని కర్ణాటకలో చాలా ఫేమస్, డబుల్ ఇంజన్ సర్కారా డబుల్ ఇంజన్ సర్కారా అంటుంటారు కర్ణాటకలో అంటుంటారు. మేము చెప్తున్నాం, మీరు ఎప్పుడైనా ఒకసారి చూడండి, రైల్వే లైన్లో రైలు పోతూ ఉంటుంది, రెండు ఇంజన్లు పెట్టింటారు, ఎందుకంటే లోడ్ ఎక్కువ ఉంటుంది. యాభై ఎనిమిది బాక్సులు ఉంటాయి, దాదాపు మూడున్నర వేల నుంచి ఐదు ఆరు వేల వరకు టన్నులు బరువు ఉంటుంది. అది లాగాలంటే లాగలేదు ఇంజను, డబుల్ ఇంజన్ వేస్తే సునాయాసంగా లోడు లాక్కొని పోతుంది. కాబట్టి ఈ దేశం అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే అక్కడ ఎన్డీఏ ఉండాలి, ఇక్కడ కూడా ఎన్డీఏ ఉండాలి. ఇక్కడ ఎన్డీఏ ఉండాలంటే ఎన్డీఏలో కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. మన ధర్మం. చాలామంది చెప్తారు, నిన్న మొన్న కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడినారు, ఎక్కువ వాళ్ళ గురించి చెప్పను, డైవర్ట్ అవుతాము. నీ దమ్ముంటేరా, నీ ఓటు అడుగు, నీ అట్ట తిట్టినావు ఇట్లా తిట్టినావు. ఎస్, నా ధర్మంగా నా పక్క ఉన్నప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్ కరియప్ప అనే అతను, ఫీల్డ్ మార్షల్ జనరల్ కరియప్ప అనే అతను బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆర్మీ చీఫ్, స్వతంత్రం వచ్చినప్పుడు మన ఆర్మీ చీఫ్, బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ తరపున పోరాడినాడు. ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత మన తరపున పోరాడినాడు. మన ధర్మం అది. నేను ఏ పార్టీలో ఉన్నానో అవతల వారిని విమర్శించినా వాళ్ళు నన్ను విమర్శించారు.
కానీ రాజకీయంలో ఎవరు శత్రువులు ఉండరు, ప్రత్యర్థులే ఉంటారు. ఎవరైనా కానీ కాలువ శ్రీనివాసులకు నేను ప్రత్యర్థి, నాకు కాలువ శ్రీనివాసులు ప్రత్యర్థి. ఒకప్పుడు మెట్టుగోవిందరెడ్డి కూడా నాకు ప్రత్యర్థి, నా చేతిలో ఓడిపోయినాడే ఫస్ట్ టైం. రాజకీయాలు మొదలైందే మెట్టుగోవిందరెడ్డి ఓడి ఓడిపించడంతో నాకు అదైనాయి. నన్ను ఓడిపించాక అతనికి తాతల తరం కాదు. నా టికెట్ రాకుండా ఉన్నంత మాత్రాన అతనికన్నా ఉన్నత స్థాయిలో రేపు పొద్దున ఉంటాను నేను. కాబట్టి మన అందరి ధర్మం ఏంటంటే ఈ డబల్ ఇంజన్ గవర్నమెంట్ రావాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాసుల్ని మనం గెలిపించుకోవాలా, అది మన ధర్మం. అది ఒక్కరికి చెప్తున్నా, మెట్టుగోవిందరెడ్డి నాకు కొత్తోడు కాదు, నాకు బంధువు కూడా. వాస్తవం చెప్తున్నా, మా భార్య తరపున బంధువు కూడా. అందరూ ఇక్కడ ఉండే చాలామంది రెడ్డి, నాకు రెండు రకాల బంధుత్వాలు, లింగాయతులంతా నాకు బంధువులు, రెడ్లంతా మా భార్యకు బంధువులు, రెండు పక్కల బంధుత్వాలు నాకున్నాయి. నేను ఎప్పటి నుంచి కూడా చూసిన, ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే అసెంబ్లీలో ఏ రోజు నోరు ఇప్పులేదు మహానుభావుడు, నోరు ఇప్పులే అసెంబ్లీలో, ఇంక సమస్యలు ఇంకేం మాట్లాడతాడు. ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ మహానుభావుడు మొక్కలాయపకి ఎమ్మెల్సీ అనే విషయం ప్రజలకే తెలీదు, అట్లా ఉన్నాడు మహానుభావుడు. మూడు సంవత్సరాల దరిదాపు ఏపీఐఐసీ చైర్మన్, చాలా పెద్ద పదవి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందల వేల కోట్ల పరిశ్రమలకి అది ఆయువు పట్టు లాంటిది ఏపీఐఐసి. కానీ మన రాయదుర్గానికి ఒరగబెట్టింది ఏంది లేదు. ఏది మాట్లాడితే మాట్లాడలేని నత్తి, ఎంత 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 అని అంత తప్పితే మాట్లాడకరానటువంటి వ్యక్తి నన్ను తిట్టిస్తాడు. నేను కొన్ని అడిగినా, నీవు ఐదేళ్లలో ఏమైనా చేసినావా, ఆరేళ్ళు ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా, ఎమ్మెల్సీ ఏమైనా చేసినావా అంటే వేరే వాళ్ళు వాళ్ళ వీళ్ళకి చెప్పి నన్ను తిట్టిస్తాడు. ఒకరిని ఒకరు తిట్టుకుంటే లాభం లేదు, అడిగిన మాటకి సమాధానం చెప్పల్లా. నేను ఈరోజు వస్తే ఈరోజు వస్తే ఎన్ని చూపించాలో నేను కొన్ని వందల పనులు నేను చేసి చూపిస్తాను. ఆయన చూపిస్తాడా? ఏంది చేయలే. ఏముందప్పా మా గవర్నమెంట్ లేదు, ఏం చేయాలప్పా అని విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు అతను. కాబట్టి ఒక అసమర్థుడు, ఒక చేతకాని వ్యక్తి మళ్ళీ మన రాయదుర్గంకి ఏమీ చేయలేడు. కాబట్టి ఎన్డీఏ మన ధర్మం ఉంది, అవసరమైతే మన నాయకుల దగ్గరికి పోదాం. రాయదుర్గం అభివృద్ధి ఈరోజు ఎన్డీఏలో ఉండి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. రేపొద్దున అభివృద్ధి ఎక్కడైనా కుంటు పడితే ఊరికే ఉంటామా? మేమందరం ఊరుకుంటామా? ఇక్కడ పోతాము, సెంట్రల్ మంత్రుల దగ్గరికి పోతాము, అమిత్ షా గారి దగ్గరికి వెళ్తాము, ఎంతోమంది మంత్రుల్ని కలుస్తాము. మీ మాట విని మీ ఆదేశాల ప్రకారంగా మీరు చెప్పినట్టుగా మేము ఎన్డీఏకి బలపరిచినాము. పలానా సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాలేదంటే మేము ఊరుకుంటామా? మేమందరూ మేమందరిపై కేంద్ర ప్రభుత్వం మాట్లాడి కానీ ఆ పనులు చేయించే బాధ్యత మేమందరూ తీసుకుంటాం, మనమందరూ తీసుకుంటామంట. కాబట్టి తప్పకుండా మనము ఎలా అన్నీ మీకు ఇంతకుముందే చెప్పాను. సచివాలయాలు కేంద్ర ప్రభుత్వమే, ఆర్బీకేలు కేంద్ర ప్రభుత్వం, ఆరోగ్య కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం, నాడు నేడు కేంద్ర ప్రభుత్వం, ఇచ్చిన ఇల్లు కేంద్ర ప్రభుత్వం, ఇచ్చిన రైతు భరోసాలో ఆరు వేలు ప్రతిసారి మనవే. రైతు భరోసా పదమూడున్నర వేలు వాళ్ళు కాదు, పిఎం కిసాన్ పేరుతో మనవే వచ్చినాయి. ఆరోగ్యశ్రీ ఏంది కదది, ఆయుష్మాన్ భారత్ కేంద్ర ప్రభుత్వం నిధులు దాంట్లో ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలా. బియ్యం ఉచితంగా ఇస్తున్నామంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? పేరు ఎవరిది, ఫోటో ఎవరిది? ఇచ్చేది మాత్రం నరేంద్ర మోదీ గారు. అది మనం గుర్తుపెట్టుకోవాలా. ఇంటింటికి కుళాయి వస్తుందంటే, ఏ గ్రామంలో ఇంటింటికి నీళ్లు వస్తున్నాయంటే జల్ జీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులతోనే మన ఇంటికి నీళ్లు వస్తున్నాయి. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా నలభై ఏడు రోడ్లు వేసినా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. అనంతపురం నుంచి కళ్యాణదుర్గం రాజదుర్గం నేషనల్ హైవే, అది స్టేట్ గవర్నమెంట్ కాదది. ఆ నేషనల్ హైవే కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు నరేంద్ర మోదీ గారు శాంక్షన్ చేసిన రోడ్డే అది. ఆ రోజు నుంచి అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఉంది. అదేవిధంగా చెప్తున్నారు గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం గాంధీజీ కథలు కొన్నది గ్రామ స్వరాజ్యం. ఈరోజు రెండు రకాల విషయాలు చెప్పాలా. కేంద్ర ప్రభుత్వం తరపున గ్రామ స్వరాజ్యానికి ప్రతి గ్రామంలోన సచివాలయాలు, ఆర్బీకేలు, ఆరోగ్య అన్నీ కట్టించేసినాం కేంద్ర ప్రభుత్వం తరపున. స్టేట్ గవర్నమెంట్ చేయాల్సింది ఏంటి? పంచాయతీల్ని బలపరచాల. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన డబ్బులన్నీ కూడా అన్నీ పోయేసి పంచాయతీలకి డబ్బులు లేకుండా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి రాబోయే రోజులలోన పంచాయతీలకి నేరుగా డబ్బులు పంపించేటువంటి ఒక ప్లాను ఇప్పుడు నరేంద్ర మోదీ గారి దృష్టికి వచ్చింది. ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎక్కడ పోతాయో కారిపోతున్నాయి. ఒక బిందెకి బొక్క పెట్టి చేను వరకు పోతే చేను వరకు పోతాయి నీళ్ళు, అవి దారిలో కారిపోతాయి. ఆ బొక్కని ముయ్యాల ఫస్ట్ అక్కడ. కాబట్టి రాబోయే రోజులలోనా ఇటు సచివాలయాలున్నా, పంచాయతీల అభివృద్ధి కావాలన్నా, నిజమైన గ్రామ స్వరాజ్యం రావాలన్నా కూడా మన డబుల్ ఇంజన్ ప్రభుత్వం రావాలి, నరేంద్ర మోదీ గారిని బలపరచాలి, ఎన్డీఏ అభ్యర్థిని బలపరచాలి అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా గ్రామాల్లో నా దగ్గర కూడా మాట్లాడుతూ ఉన్నారు, సార్ మేము ఎందుకు ఇంతవరకు, ఎందుకంటే రకరకాలుగా యూత్లో చాలా ఉంది. రామ మందిరం కట్టిన తర్వాత, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత యూత్లో బాగుంది. కాబట్టి రాబోయే రోజులలో యూత్ అందరూ కూడా కలిసి వస్తారు. ఇది రామచంద్రారెడ్డో, హీరోజీరావో, వసుంధరనో, మెట్టుగోవింద రెడ్డో కాలువ శ్రీనివాసులో మాట్లాడే మాటలు కాదు. ఈ దేశం పైన భక్తి ఉండి మన భవిష్యత్తు ఏంటి, మన యువత భవిష్యత్తు ఏంటి, రాబోయే మన పిల్లలు చిన్నారుల భవిష్యత్తు ఏంటి అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. దేశం గురించి ఆలోచన వాళ్ళు కూడా ఇలాంటి ప్రభుత్వాలు ముందుకి ఉండవు, ఉండలేదు. ఎందుకంటే వచ్చే పదహైదేండ్లు వచ్చే పదహైదేండ్లు చేయాల్సినంత అప్పులు ఇప్పుడే చేసేసినాం మనం.
ఈ రాష్ట్రాన్ని కుదువు పెట్టేసినాము. ఈ రాష్ట్రాన్ని అమ్మినా కూడా ఆ కంతులు కూడా కట్టుకోలేము మనం. ఆ స్థాయికి అప్పులు అయిపోయినాయి. రాబోయే రోజులలో ఎవరు బటన్లు ఒత్తినా కూడా ఏళ్ళు ఇరిగిపోవాల్సిందని, కంప్యూటర్లు ఇరిగిపోవాల్సిందే కానీ అకౌంట్లలో డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదండి. ఉద్యోగస్తులు అడుగుతున్నారు ఫస్ట్ టైం ఉద్యోగస్తుల జీతం ఒకటో తారీఖు ఇవ్వాలా, ఒకటో తారీఖు జీతాలు ఇచ్చలేక చట్టం తెమ్మని అడుగుతూ ఫస్ట్ టైం ఉద్యోగస్తులకు జీతాలు వస్తాయని నమ్మకమే లేదు. ఒకటో తారీఖు జీతాలు ఇవ్వదని చట్టం చేయమని అడుగుతున్నారు అని అంటే ఏం పరిస్థితి దాపురించింది. రాబోయే రోజులలో ఈ రాష్ట్రంలో మనం బ్రతికి బట్ట కట్టాలంటే, ఈ ప్రభుత్వాలు మనగడ సాధించాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోతే అడుగు ముందుకు పడదు. అడుగు జీతాలు ఇచ్చేదానికి సాధ్యం లేదు, పెన్షన్లు ఇచ్చేదానికి సాధ్యం లేదు, బియ్యం రావు. స్టేట్ గవర్నమెంట్ అనుకుంటే ఏమీ చేయలేని పరిస్థితి ఈరోజు నడుస్తోంది. కేంద్ర ప్రభుత్వం దయతలిస్తే తప్ప మన బ్రతుకులు మారే పరిస్థితి లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు. కాబట్టి నేను ఒత్తుతా నేను ఒత్తుతానంటే నీ ఒత్తు నీ ఏలు ఇరగాల్సిందే, ఒత్తి ఒత్తి యా డబ్బులు రావు, నీ కంప్యూటర్ ఇరగాల్సిందే. కాబట్టి ఎవరైనా కానీ సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవాలంటే బయట నుంచి సహాయం వస్తే తప్ప ఏమీ చేయలేని పరిస్థితి చేరుకున్నాం. ఇప్పుడు లేవు. లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఇవ్వడానికి సాధ్యమైతే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు రాయదుర్గానికి రెండు వేల ఇరవై ఒకటి జూలై నెల ఎనిమిదవ తారీఖు, గుర్తుపెట్టుకోండి, ఎనిమిదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఒకటిలో ముఖ్యమంత్రి గారు వచ్చినారు. ఆడ ఎలిపాడు వేయించినాం, ఆ ఊడో కూడా మా పక్క. అక్కడ నుంచి అడ్డం కట్లు కట్టించినాం. మా గొల్ల కొత్తపల్లి సత్తి కాంట్రాక్టర్ యాభై నాలుగు లక్షలు ఈ రోజుకి బిల్లు రాలే. యాభై నాలుగు లక్షల రోజులు ముఖ్యమంత్రి ప్రోగ్రాం డబ్బులు ఈ రోజు వరకు రాలే. ఏం పరిస్థితి ఉంది? పల్లె పదిలో గొల్లోలు పిల్లోడు రఘు అని నైస్ నైస్ అని పిలుస్తుంటాము. కరోనాలో మోడల్ స్కూల్లో పేషెంట్లంతా పెట్టింటే వాళ్ళ భార్య బంగారు కుదురు పెట్టి వాళ్ళకి చికెన్ అంతా పెట్టినాడు. వాళ్ళ బిల్లులు ఇంతవరకు రాలే. మావి డబ్బులు ఇరుక్కున్నాయి, నావి కూడా నేను ఖర్చు పెట్టిన కూడా బిల్లులు ఇచ్చే పరిస్థితిలో గవర్నమెంట్ లేదు. ఎక్కడి నుంచి రావాలా? మహానుభావుడు ఆపద్బాంధవుడు నరేంద్ర మోదీ గారు, నమో నమో నరేంద్ర మోదీ, ఆయన ఇస్తే తప్ప మనకి డబ్బులు రావు. కాబట్టి మనమందరం కూడా ఆ పక్క నరేంద్ర మోదీ గారి సహాయంతో ఇక్కడ ప్రభుత్వం నడిచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే, మన యువత భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాలా, రెండు పక్కల ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలా అని చెప్పి అందరికీ కూడా మనం తెలియజేయాలా. కాబట్టి ఎన్డీఏ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారిని ఎన్డీఏ కూటమిలో భాగంగా మన ధర్మంగా మన పార్టీ ఆదేశానుసారం అందరం కూడా కష్టపడి గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా నేను సెలవు చెప్తున్నాను. మీరు ఒక పార్టీలో ఉన్నప్పుడు ఏదైనా సందర్భంలో మీ ఎవరితోనైనా కానీ ఏమైనా వ్యతిరేకత ఉన్నా, ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చినా, పొరపాట్లు జరిగినా కూడా దాన్నంతా మనసులో పెట్టుకోవద్దని చెప్పి పెద్ద మనసుతో నన్ను క్షమించి నన్ను మీ వాడిగా స్వీకరించి కలిసిమెలిసి పోదామంటే అందరూ కూడా ఎవరి అవకాశాలను కూడా ఎవరు మనసులో ఏం పెట్టుకోవద్దు. మీరంతా కష్టపడ్డారు, దాని గుర్తింపు పార్టీ మీకు తప్పకుండా ఇస్తుంది. ఎవరి అవకాశాలు నేను తీసుకోవడానికి రాలేదు, నాకు వద్దు కూడా. ఎవరి అవకాశాలు నేను తీసుకోవడానికి రాలేదు, మీకు ఎవరికి రావాల్సిన అవకాశాలు నాకు ఇక్కడ వద్దు కూడా. నేను సిన్సియర్గా మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, గవర్నమెంట్ విప్పుగా ఇప్పుడు కూడా ఉన్నా, ప్రశాంతంగా పార్టీ కోసం, మంచి కోసం, ధర్మం కోసం, అందరి కోసం కష్టపడి పనిచేస్తాను తప్ప ఏ అవకాశాలు నేను ఎవరివి తీసుకోనని చెప్పి మీ సందర్భంగా చెప్తూ మీ అందరికీ కూడా స్వాగతిస్తున్నందుకు, మీరు చూపిస్తున్న ప్రేమాభిమానానికి మీకు తప్పకుండా చెప్తున్నా, ఎప్పటికీ కూడా మీకు నా చేతనైన మేర సహకారం అందిస్తూ ఉంటా. సహాయం చేస్తానని చెప్పట్లే, నా సహకారం చేస్తూ ఉంటా. మీ సహాయం నాకు నేను అడుగుతున్నాను అంతే. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.